నమస్తే ఫ్రెండ్స్, హాయ్, గుడ్ ఈవినింగ్. మన ఒక 2 ఎకరాల ల్యాండ్ వచ్చింది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు, రైతు దగ్గర నుండి వచ్చింది మనకు.
ఇప్పుడు నీ
పొలము మన మండల్ హెడ్ క్వార్టర్ నుండి అతి దగ్గరలో ఉన్నది.
పొద్దుగాల కాగితం తెప్పిస్తా. రేపు పొద్దుగాల తెప్పిస్తా.
మీకు ఇప్పుడు ల్యాండ్ చూపిస్తున్నా. పొలం ఇగో ఇది రోడ్డు పేస్ దాదాపు ఉంది.
ఇప్పుడు
ఈ మధ్యలో నుండి వస్తాం మనకు,
మహేందర్, నేను ఒక మాట చెప్తా, అయిపోయిందని చెప్పేది.
ఈ మధ్యలో నుండి వస్తాం మనకు స్టేటు.
నువ్వు చెప్పినావు కదా రేపు మనం అయితే ఇది ఆ టైం అయిపోయింది.
అక్కడ పత్తి చేను,
నెల తర్వాత, 2 నెలల తర్వాత మళ్ళీ వచ్చిండు. ఆ అమౌంట్ మాకు ఈ అమౌంట్ అంత వచ్చింది.
ఇటు టేకు చెట్లు మనకు. దీనిలో ఒక బోర్ ఉంది మనకు.
వాడు దివాకర్ వాడు మాట్లాడి మా కాగితం తెచ్చినాకనే పేపర్ తెచ్చినాక కదా, నువ్వు ఉత్తేట్లాడుతున్నావు అంటే అప్పుడే వాని ముందరికే ఫోన్ చేసినావు.
ఇటు మండల్ హెడ్ క్వార్టర్ ఉంది దగ్గరలో, అంటే మనకు పక్కనే మన జూనియర్ కాలేజ్ ఉంది మనకు.
ఫోన్ చేస్తే అశోకే కదా
రైతు దగ్గర నుండి వచ్చింది మనకు.
అశోకే లాయర్, అశోక్ ఫోన్ చేస్తే ఏం లేదమ్మా ఆమె సంతకం పెట్టిందనుకో అప్పుడే ఇచ్చేస్తుంది కాగితం.
దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అన్నీ వర్తిస్తుంది. భూమి ల్యాండ్ is clear, ఎలాంటి కిరికిరి లేదు, గొడవ లేదు.
అయిపోయిందా? అయితే ఆ కాగితం అప్పుడే ఇచ్చేస్తారట, ఇస్తారా తయారు చేసుకున్నారు పైసలు అంటే ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు లేవు, మళ్ళీ ఇస్తాను తయారు చేసుకుంటే నువ్వు తయారు చేసుకుంటావా, తయారు చేసుకుంటావా, లేదా తయారు చేసుకుంటావా?
రైతు నుండి వచ్చింది దగ్గర బిట్టు పొలము, ఒక బోర్ ఉంటుంది ఇట్లా మనకు. విలేజ్ విలేజ్ రోడ్ మనకు, బీట్ రోడ్డుకు రోడ్డు పేస్ ఒక 150 ఫీట్లు ఉంటుంది రోడ్డు పేస్ మనకు.
ఇప్పుడు అది మాట్లాడుకుని
చూడండి, టేక్ చెట్లు వద్ద మనకు. ఈ రోడ్ ఇటు వెనక పత్తి చేను మనకు. ఈ మధ్యలో నుండి వస్తాం మనకు. 2 ఎకరాల భూమి మన తక్కువ ప్రైజ్లో ఉంది.
ఈ అమౌంట్
మన రేట్ విషయంలో మాట్లాడవచ్చు, రైతు దగ్గర ఉండింది కదా.
ఇప్పుడు నేను ఒక మాట ఏం చెప్పినా మహేందరు, మన దగ్గర లగ్గు లేక మన పక్కని మాట్లాడడానికి అవుతుంది. నీ ఇప్పుడు ఆమెకు ఎప్పుడో ఇవ్వాల్సిన పైసలు ఆమెకు.